గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ముప్పై ఏడో డివిజన్లో రెండు కోట్ల యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు ఆనం సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఈ సందర్భంగా మేయర్, ఎమ్మెల్యే తెలిపారు. దశల వారీగా అన్ని డివిజన్లను అభివృద్ధి చేస్తామన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే మాధవి, మేయర్ కోవెలమూడి ఆధ్వర్యంలో వేగవంతంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఆనం సంజీవరెడ్డి తెలిపారు. ఆదర్శవంతమైన నగరంగా గుంటూరును తీర్చిదిద్ది ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు.
మనం ఉన్నట్టు తీయడు. మోస్ట్ సీనియర్ మేడం, తొంభై తొమ్మిది. అతను బాగానే ఉంటాడు.
ఈ రోజు కొరిటెపాడు మెయిన్ రోడ్ లో ఎల్వీఆర్ క్లబ్ ఆపోజిట్ లో ఉన్న చంద్రమౌళి నగర్ జీరో లైన్ లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టడం జరిగిందండి. అదే విధంగా ఈ రోజు ఇదే డివిజన్ లో ముప్పై ఏడో డివిజన్ లో రామన్నపేట ఏరియాలో కూడా దాదాపుగా అటు రామన్నపేట ఏరియా ఇటు చంద్రమౌళి నగర్ మొత్తంగా రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. సీసీ డ్రైన్స్ అదే విధంగా కల్వర్ట్ చేసుకోవడం జరిగింది. మరి రీసెంట్ గానే దానికి రోడ్లు వేసుకున్న క్రమంలో డ్రైన్స్ లేకుండానే అదివరకు వర్క్స్ చేపట్టిన పరిస్థితి మనం కొన్ని ప్లేసుల్లో చూసిన పరిస్థితి ఉంది. అయితే రోడ్లు ఉన్నప్పటికీ డ్రైన్స్ లేని పరిస్థితిని గమనించి ఈ రోజు ఈ డివిజన్ లో వర్క్స్ పెట్టినప్పుడు కంప్లీట్ డ్రైన్స్ కి అండ్ ఈ కల్వర్ట్స్ కి దాదాపుగా రెండు కోట్ల ఇరవై ఒక లక్షల రూపాయలకి వర్క్ శాంక్షన్ అవడం జరిగింది. అయితే వన్ మంత్ లోనే మనకి కాంట్రాక్టర్ గారు ఇది మనకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. యావత్ నియోజకవర్గం మొత్తం కూడా ఇటు మేయర్ గారి కోవెలమూడి రవీంద్ర గారి ఆధ్వర్యంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఆయన దృష్టికి తీసుకెళ్లిన ప్రతి వర్క్ కూడా చాలా ఫాస్ట్ గా ఆయన స్పందించి మాకు శాంక్షన్స్ ఇప్పించడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ అందరం కలిసికట్టుగా ఈ రోజు ఈ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అందరం పనిచేస్తా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది.
గుంటూరు లక్ష్మీపురంలోని ముప్పై ఏడవ వార్డు నందు గుంటూరు మన ప్రథమ పౌరులైనటువంటి నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర గారు నాని గారి ప్లస్ మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేతుల మీదుగా డ్రైన్స్ వర్క్స్ కూడా రెండు కోట్ల యాభై లక్షలు సుమారుగా రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వర్కులు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఈ వార్డుని ముప్పై ఏడవ వార్డుని ఆదర్శమైన వార్డుగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మేయర్ గారును మన ఎమ్మెల్యే గారు కూడా మాట ఇచ్చారు. అదే ప్రోత్బలంతో ఈ రోడ్లు కూడా అన్ని ప్రకారం ఎక్కడ కూడా డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా మొత్తం కూడా ఒక సెవెన్ క్రోర్స్ దాకా శాంక్షన్ చేయడం జరిగింది. ముందు ప్రజెంట్ గా రెండున్నర కోట్లతోటి డ్రైన్స్ స్టార్ట్ చేస్తున్నాం. దానికి ఈరోజు మేయర్ గారు మన ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా వచ్చి శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఇది మా ఆద్య ఆనం కన్స్ట్రక్షన్స్, ఆనం సంజయ్ రెడ్డి అండి నా పేరు.